Hi everyone, ఈరోజు మేము పాడేరు పక్కనే ఉన్న కొత్తపల్లి వాటర్ ఫాల్స్కి అయితే వచ్చేసాము. ఈ వాటర్ ఫాల్స్ పాడేరులో తెలియని వాళ్ళు అంటూ ఎవ్వరు ఉండరు. మనకి ఫస్ట్ ఫస్ట్ పాడేరు స్టార్ట్ పాడేరుకి ఒక పదిహేను కిలోమీటర్ల ముందులో మనకి ఇది కిలోమీటర్స్ దూరంలో ఉంటుందన్నమాట. ఇది చూడడానికి చాలా బాగుంటుంది. అంతేకాకుండా మనకి ఈ బయట ఫస్ట్ ఈ వాటర్ ఫాల్స్ బయట అంతా కూడా మనకు ఒక పార్క్ అయితే ఉంటుంది. ఈ పార్క్లోని మనం కూర్చొని ఫొటోస్ తీసుకోవచ్చు. ఫోటోషూట్కి అయితే చాలా బాగుంటుంది అని చెప్పొచ్చు. ఉయ్యాళ్ళు ఉంటాయి, అన్నీ ఉంటాయి, చాలా బాగుంటుంది. అండ్ మేమైతే లోపలికైతే వెళ్ళిపోతున్నాము. సో యాక్చువల్లీ ఏంటంటే ఇక్కడ లోకల్ వాళ్ళకైతే ticket thirty rupees, outside నుండి బయట వాళ్ళకైతే సిక్స్టీ రూపీస్. సో ఏంటంటే ఈ టికెట్ ముందైతే ఇదేం కూడా లేవు, బట్ ఇప్పుడిప్పుడు దీని అంతటిని కూడా డెవలప్ చేస్తున్నారు. మీకు కనిపిస్తుంది కదా, ముందు ఈ వంతెన కూడా ఏం లేదు, కర్రతో చేసి ఉండేది. అంతేకాకుండా చాలా ఫోర్స్గా వాటర్ కూడా వెళ్తూ ఉండేది, కర్రతో ఉండేది. ప్రజెంట్ దీని అంతటిని కూడా మొత్తం డెవలప్ అయితే చేసేసారు. మనం కిందకి వెళ్తే ఇక్కడ నుండి మనకి వాటర్ ఫాల్స్ అనేది స్టార్ట్ అవుతుంది చిన్న చిన్నగా. అండ్ ఇక్కడ మనమైతే మంచి మంచి ఫొటోస్, వీడియోస్, ఫోటోషూట్స్ కూడా చేసుకోవచ్చు. చాలా బాగుంటుంది, మీరే చూస్తారు కదా. సో మనం ఇక్కడ నుండి కొంచెం కిందకి వెళ్తే మనకి ఇది మొత్తం కూడా కనిపిస్తుంది. కిందకి వెళ్ళడానికైతే మనకి చాలా మెట్లు ఉంటాయి. సో మనం ఇలా మెట్ల నుండి కిందకి వెళ్ళిపోవచ్చు, మనకి బాగా కనిపిస్తుంది ఇక్కడ నుండి. మన ఇష్టం, మనకి ఎక్కడ కావాలంటే మనం అక్కడ స్టాప్ అయిపోయి ఇక్కడ తడవచ్చు. అంటే సగంలో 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 మెట్లన్నీ ఉంటాయి, మనం ఫుల్ ఎంజాయ్ చేయొచ్చు. మీకు కనిపిస్తుంది కదా. సో ఇక్కడ మేము వచ్చిన వెంటనే మేము బాగా కిందకు వచ్చేసాము. ఇక్కడ కొంతమంది పిల్లలు అయితే తెగ ఆడేసుకుంటున్నారు, మీరు చూస్తున్నారు కదా, పరిగెట్టుకొని వచ్చి జారిపోతున్నారు. అంతేకాకుండా ఇక్కడ మాకు జనసేన ఫ్యాన్స్ అయితే కనిపించారు, వాళ్ళతోనైతే ఫుల్ అయితే ఎంజాయ్ చేసేసాము. అండ్ అంతేకాకుండా ఈ ప్లేస్ అయితే పాడేరుకు వచ్చిన వాళ్ళకైతే మాత్రం one of the best place అని చెప్పొచ్చు. ఎందుకంటే బాగా టూరిజం ప్లేస్ అని చెప్పొచ్చు, చాలా ఫేమస్ అయిన ప్లేస్ అని కూడా చెప్పొచ్చు. బాగా లైక్ చేస్తారు నాకు తెలిసి మీరు. అండ్ ఇక్కడ డ్రెస్ చేంజ్ చేసుకోవడానికి కూడా మనకి రూమ్స్ అవైలబుల్లో ఉంటాయి, బయట ఫుడ్ తినడానికి కూడా అవైలబుల్లో ఉంటుంది, అన్ని సౌకర్యాలు ఉంటుంది వాటర్ ఫాల్స్లో. ఇది చిన్నది, కిందకు వచ్చేసాము, పైన అయితే పెద్దగా ఉంటుంది, మీకు అది చూపిస్తాను. అండ్ అంతేకాకుండా మేమైతే తెగ ఆడేసుకుంటున్నాం, చూస్తున్నారు కదా, మా కజిన్ అండ్ మా సిస్టర్ ఫుల్ అయితే ఆడేసుకుంటున్నారు. అండ్ అంతేకాకుండా మేము టైం లైన్స్ పెట్టేసి ఇంకా నేను కూడా ఆడుకోవడం అయితే స్టార్ట్ చేసేద్దాం అనేసి వచ్చేసాను అనమాట. అక్కడ ఒక చిన్న ప్లేస్ లాంటి దాంట్లో కూర్చొని తెగ ఆడేసుకున్నాం. ఫుల్ అయితే ఫుల్ ఎంజాయ్ చేసామనే చెప్పాలి. ఈ వాటర్ ఫాల్స్ అయితే బ్యూటిఫుల్ వాటర్ ఫాల్స్ అండ్ బాగా ఎంజాయ్ చేసాము, మీకు కనిపిస్తుంది కదా.
మేమైతే ఫుల్ ఆడి ఆడి అలసిపోయి బయటకు వచ్చేగాను మాకైతే కబాబ్ కనిపించింది. సో వెంటనే తినేయాలని చెప్పేసి ఒకటి అడిగితే థర్టీ రూపీస్ చెప్పారు. సో మేము రెండు రెండు పీసెస్ అయితే తీసేసుకున్నాము. చాలా అయితే చాలా బాగుంది. అండ్ అంతేకాకుండా మనకి ఇక్కడ న్యాచురల్ ఫుడ్ చాలా దొరుకుతూ ఉంటుంది. బయట చాలామంది అమ్ముతూ ఉంటారు సీజన్ బట్టి. సో మనకి కావాలి అంటే అక్కడ మనం బై చేసుకోవచ్చు. అండ్ అంతేకాకుండా మాకైతే బయట బనానాస్ కనిపించాయి. మూడు ఇరవై రూపాయల చొప్పున అమ్మారు. సో మేమైతే ఆరు అరవై రూపాయలు తీసేసుకున్నాము. So thank you for watching.